రెడీ అండి, వెళ్దాం పదా.
ఏయ్, నాకు ఒకటి తెలియకుండా అడతాను చెప్పు. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడేమో ఏమీ లేని అడక్క తినేదానిలాగా వెళ్తావు. అదే మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో మహారాణి క్వీన్ ఎలిజబెత్ లాగా వెళ్తావు.
అంతా మీ గౌరవం మర్యాదని పెంచేదానికోసమేనండి.
ఏ? నా గౌరవాన్ని పెంచేదానికా?
అదేం లేదండి, నేను గాని ఇలా కళకళలాడుతూ మీ ఇంటికి వచ్చాననుకో, మీ అమ్మ ఏమనుకుంటుంది చెప్పు? అయ్యో, నా కొడుకు సంపాదనంతా ఇది కరిగించేస్తా ఉంది, ఎన్ని నగలేసుకో ఉందో చూడు అని అనుకుంటుంది కదా. అందుకే అదే మా అమ్మోళ్ళ ఇంటికి ఇలా వెళ్ళాననుకో, నా అల్లుడు ఎంత మంచోడో, నా కూతుర్ని మహారాణిలాగా చూసుకుంటున్నాడని అనుకుంటుంది. అంతేకాదు, అక్కన పక్కన ఉండేవాళ్ళు చూడు, వెళ్ళేటప్పుడు ఏం లేకుండా వెళ్ళింది, ఇప్పుడు ఆ అబ్బాయి ఎంత బాగా చూసుకుంటున్నాడో అని అనుకుంటారు కదా. ఇదంతా ఎందుకు? మీ గౌరవాన్ని పెంచేదానికేనండి.
మీ ఆడవాళ్ళు సామాన్యులు కారే, అన్నిటికీ ఏదో ఒక సమాధానం రెడీగా పెట్టుకొని ఉంటారు. మిమ్మల్ని సాధించడం మా వల్ల కాదు.